దేవుని నామానికే మహిమ అని. ఈరోజు మనుషుల దగ్గర మనం నీతి కార్యాలు చేయకూడదని వాక్యం చెప్తా ఉంది. ఎందుకంటే మన నీతి కార్యాలు పరలోకంలో దేవుడి దృష్టిలో ఉన్నతంగా కనపడాలంటే రహస్యంగా చేయాలని ఉంది. మత్తయి ఆరు ఒకటి. మనుషులు కనపడవలనని వారి ఎడల మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలం పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత పొందవలనని వేషధారుల సమాజ మందిరంలో వీధులలో చేయులాగున మీ ముందర బోధ బోధింపవద్దు. మనం ఇక్కడ వాళ్ళ అన్యుల తర మనం ఏమన్నా అతర గొప్ప కోసం చేస్తే మనకు పరలోకంలో దొరకదు. ఇక్కడే ఆ ఫలమంతా ఇక్కడే అన్నీ.